చికెన్ పాక్స్ వచ్చినప్పుడు, అదే మనకి అమ్మవారు వచ్చినప్పుడు మొత్తం మజ్జిగ, డ్రై ఫ్రూట్స్తోనే. చూసారు కదా, ఇలా పూర్తిగా చల్లారిపోయింది. మనం డైరెక్ట్గా ఎలా అయినా తినేయచ్చు. నీకు ఇష్టమైన కర్రీ వేసుకొని, లేకపోతే ముద్దలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముద్ద చేసుకుందాము. అమ్మవారు వచ్చినప్పుడు మొత్తం మజ్జిగ, డ్రై ఫ్రూట్స్తోనే సరిపోయిందండి. అంతేగాని చికెన్లు, మటన్లు అటువంటి ఏమీ వద్దన్నారు. అంటే అంత హెల్దీ ఫుడ్ తీసుకుంటే మనం అంత త్వరగా కోలుకుంటామని అర్థం. చూసారు కదా, మచ్చలు ఇంకా ఉన్నాయి. 1 మంత్ అవుతుంది, తగ్గిపోయినాయండి ఇప్పుడు పూర్తిగా. అందుకోసం హెల్దీ ఫుడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. రోజు రైస్ మానేసి జొన్న రవ్వ, అలాగే రాగి దోశ, ఇట్లా చిరుధాన్యాలతో చేసిన వంటలు తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదని తెలిసింది. దానికోసం జొన్న రవ్వతో ఎలా ప్రిపేర్ చేయాలో ఇలా అమ్మవారు పోసినప్పుడు నేను 15 డేస్ తర్వాత హాస్పిటల్కి వెళ్ళానండి. చాలా నీరసంగా ఉంది. కానీ డాక్టర్ గారు ఏమీ చెప్పలేదు, అమ్మవారి వల్లే అన్నారు. అందుకోసం మనం రోజు హెల్దీ ఫుడ్ తీసుకోవాలి. జొన్న రవ్వ, రాగి జావా ఇలా ఏదైనా పర్లేదు, రోజుకు ఒక వెరైటీ మార్చుకుంటూ తీసుకుంటే మంచిదని చెప్పారు. నీరసం కూడా తగ్గిద్దని చెప్పారు. అందుకోసం ఈరోజు జొన్న రవ్వతో ఏదైనా ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. జొన్న సంకటి, జొన్న జావా ఏదైనా అనుకోవచ్చు. వైట్ రైస్ అవాయిడ్ చేసి చిరుధాన్యాలతో ప్రిపేర్ చేయటం ఎలానో చూపిస్తాను. అంతకుముందైనా నేను చాలా హెల్దీ ఫుడ్ తీసుకునేదాన్నండి. ఎక్కువ స్ప్రౌట్స్ తినటం, అలాగే యోగా చేయటం చేసేదాన్ని. కానీ ఈసారి చికెన్ పాక్స్ వచ్చిన తర్వాత బాగా సింక్ అయిపోయాను. అందుకోసమేనమాట ఇంకా మంచిగా ఇలా జొన్నలు, సామలు, రాగులు అన్నీ ఎక్కువ తీసుకోమని చెప్పారు. వైట్ రైస్ బాగా అవాయిడ్ చేయమన్నారు. మనం ఇడ్లీ తిన్నా, దోశ తిన్నా ఎక్కువ వైట్తోనే తయారు చేస్తాం కదా, వైట్ రైస్తోనే. అవి అవాయిడ్ చేద్దామని చూస్తున్నాను. చికెన్ పాక్స్ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మజ్జిగ ఎక్కువ తీసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే మనకి నీరసం రాకుండా ఉంటుంది. ఆ రెండింటితోనే ఎక్కువ ఉన్నాను. మీరు కూడా కంపల్సరీగా మీలో ఎవరైనా చికెన్ పాక్స్ వచ్చిన వాళ్ళు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ మజ్జిగ, డ్రై ఫ్రూట్స్తో ఉండండి. మనకి డ్రై ఫ్రూట్స్ ఏ నీరసం లేకుండా జాగ్రత్తగా ఉంచుతుంది. ఈరోజు మనము ఆరోగ్యానికి ఎంతో మంచిదైన జొన్న రవ్వతో రెసిపీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాము. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ జొన్న రవ్వ ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలుసు. కానీ అందరూ బిజీగా ఉంటారు, చేసుకోవటం చాలా కష్టం అనుకొని ఎవరు చేసుకోరు. చేసుకోవటం చాలా అంటే చాలా సింపుల్ అండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తారండి. ముందుగా నేను ఈ కప్పు జొన్న రవ్వ తీసుకున్నానండి. ఈ జొన్న రవ్వ మనకి సూపర్ మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఏ సూపర్ మార్కెట్లో చూసినా కూడా అన్ని రవ్వలు దొరుకుతున్నాయి. ఇప్పుడు చాలా ఈజీగా తీసుకొచ్చుకోవచ్చు. నేను జొన్న రవ్వ ప్యాకెట్ తీసుకొచ్చి ఇలా తీసుకున్నానండి ఈ కప్పుతో. ఇప్పుడు ఈ కప్పుతో వాటర్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. గిన్నెలో మనం 4 కప్పులు వాటర్ వేసుకున్నాము.
ఈ కప్పుతో రవ్వ తీసుకున్నాం కదా, ఈ కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. అంటే మనకి జొన్న రవ్వ ఉడకటానికి ఎక్కువ టైం తీసుకునిద్ది అనమాట, రైస్ లాగా కాదు. వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ పడుతుంది. చూసారు కదా, 4 తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు పూర్తిగా బాయిల్ అవ్వాలి వాటరు. ఈ కప్పుతో రవ్వ తీసుకున్నాం కదా, జొన్న రవ్వ, అలాగే ఈ కప్పుతో వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకుంటే ఈ లోపు నానిద్ది అనమాట. మనం వాటర్ బాయిల్ అయ్యేలోపు డైరెక్ట్గా రవ్వ వేయకూడదు అనమాట ఎప్పుడైనా. అంటే మొత్తం ఒక కప్పు జొన్న రవ్వకి 5 కప్పులు వాటరు సరిపోతాయి అనమాట. దీంట్లో ఒక కప్పు వేసాము, దాంట్లో 4 కప్పులు వేసాం కాబట్టి ఆ గిన్నెలో మొత్తం 5 కప్పుల వరకు వాటర్ కావాలి. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ బాయిల్ అయినాయో చూసుకొని ఇది మొత్తం వేసుకొని జొన్న రవ్వ ఉడికించుకోవాలి. వాటర్ బాయిల్ అయినాయి కదా, ఇది కొంచెం కొంచెం వేసి ఉడికించుకుందాము. ఇలా మొత్తం వేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మన పూర్వీకులు మొత్తం జొన్న రవ్వ, జొన్నలు బాగా తొక్కి 2-3 సార్లు కడిగేసి తర్వాత వండుకునే వాళ్ళండి. చాలా బలంగా ఉండేవాళ్ళు. జొన్న రవ్వ ఇప్పుడు మనం గేదెలకు వండి పెడుతున్నాము. మా అమ్మ అయితే గేదె అప్పుడు, అదే డెలివరీ అయినప్పుడు గేదెకి తొక్కి వండి పెట్టేది. అంత మంచి హెల్దీ ఫుడ్ ఇప్పుడు మనం గేదెలకు పెట్టి మనం మాత్రం ఏ పోషకాలు లేని వైట్ రైస్ తింటున్నామండి. జొన్నలు డైరెక్ట్గా వండుకోవాలంటే తినాలంటే చాలా కష్టం. ఇలా రవ్వ రూపంలో అయితే చాలా బాగుండిద్ది. ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చాలా సింపుల్, అలాగే చాలా హెల్దీ అండి. తప్పకుండా మీరు ఈ జొన్న రవ్వతో ట్రై చేయండి. ఒకరోజు జొన్న రవ్వ, సజ్జ రవ్వ అలా మీకు ఇష్టమైన సామలు అలా వండుకొని తింటే చాలా మంచిది. హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మనం ఇడ్లీ మధ్యాహ్నం రైసు, సాయంత్రం రైసు, మొత్తం రైసేనండి. ఇడ్లీ దోశ అనుకుంటాం కానీ అదైనా కూడా బియ్యమే కదండి నానబోసేది. దాని బదులు రాగులు, సజ్జలు, జొన్నలు అటువంటి నానబోసుకోవచ్చు. దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి.
ఈ జొన్న రవ్వలోకి ఏ కర్రీ అయినా బాగుండిద్దండి. ఎక్కువ పప్పు, గోంగూర చట్నీ, గ్రేవీ కర్రీస్ ఏవైనా సూట్ అవుతాయి. మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. డైలీ ఇలా మీరు చేసుకుంటే మీకు 1 మంత్లో ఈజీ తేడా అనిపించింది. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లో ఉంచేస్తే చక్కగా ఉడికిద్దండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటా ఉంటే మనకు అడుగు మాడకుండా, చూసారా ఎక్కడ అడుగు మాడకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇంకా ఉడకాలండి. ఈ వాటర్ అంతా పోయి పట్టుకుంటే మనకి బాగా స్మూత్గా వచ్చేంత వరకు ఉడికించుకుందాము మూత పెట్టుకొని. ఉడికిందేమో చూద్దామండి. కొంచెం దగ్గర పడింది. ఇంకొక 5 నిమిషాలు ఉంటే ఈ వాటర్ మొత్తం పోయి మనకి జొన్న రవ్వతో రెసిపీ ప్రిపేర్ అవుతుంది. మనకి వైట్ రైస్ ఉడికినంత సేపులోనే ఉడుకుతుందండి. ఇది కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. హెల్తీగా ఉంటాము, నీరసం రాదు, నిద్ర రాదు, అంత హెల్తీగా ఉందండి. నేను చికెన్ ఫాక్స్ తగ్గిన తర్వాత ఈ ఫుడ్ ఎక్కువ తీసుకున్నాను. ఇది ఇలా స్టవ్ మీద పెట్టేసి లేడీస్ మనం ఏదైనా పని చేసుకోవచ్చండి. సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది, అదే ఉడికిపోతుంది అనమాట 15 నిమిషాల్లో. మన పూర్వీకుల ఆహారం అండి, మనం మర్చిపోతున్నాము. హెల్త్కి మాత్రం చాలా మంచిది, అలాగే చాలా రుచిగా ఉంటుంది. మజ్జిగ పోసుకొని కానీ పెరుగు వేసుకుంటే చాలా బాగుండిద్ది. అలాగే వేరే కర్రీస్లో కూడా ఏది ఉంటే అది వేసుకొని తినొచ్చండి. ఎప్పుడన్నా ఒక్క రోజని కాదు, ఒకరోజు జొన్న జావ చేసుకొని, ఒకరోజు రాగి పిండితో చేసుకొని అలా మార్చుకుంటూ చేసుకోండి. వైట్ ఇడ్లీ పూర్తిగా అవాయిడ్ చేసి జొన్న రవ్వతో, సజ్జ రవ్వతో, మనకి మల్టీగ్రెయిన్ రవ్వ అన్నీ అందుబాటులో దొరుకుతున్నాయి సూపర్ మార్కెట్లో. రోజుకోటి తెచ్చుకొని చేసుకోండి. మన ఛానల్లో జొన్న ఇడ్లీ కానీ రాగి పిండితో చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేయండి, లింకు కింద ఇస్తాను. అలాగే రాగి పిండి ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఈ మధ్య కొంచెం ఎక్కువే వాడుతున్నామండి మనము. దోశలు, ఇడ్లీ అన్నీ యూట్యూబ్ పుణ్యాన ఎక్కువ వాడుతున్నాము. అలాగే Ragi sangati, నాటుకోడి పులుసు అని బాగా ఫేమస్ అవుతుంది. నాటుకోడి రోజు తినలేం కాబట్టి Ragi sangati రోజు తినాలండి. రాగి ఐటమ్స్తో చికెన్ ఉన్నా లేకపోయినా కూడా జావ రూపంలో కానీ ముద్ద రూపంలో కానీ ఎలా అయినా ఇడ్లీ అయినా చేసుకొని తినేయచ్చు అండి. చూసారు కదా, ఎక్కడా పలుకు అనేది లేదు. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారితే వండొస్తుంది అనమాట. లేకపోతే ఇలా కూడా ప్లేట్లో వేసుకొని మనం ఏ కర్రీతో అయినా తినేయచ్చు. కాల్షియం ఎక్కువ వస్తుంది, అలాగే దేనికైనా మంచిదండి. మనం రాగి ముద్దలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలనుకుంటే చల్లారనివ్వాలి.
చూసారు కదా, ఇలా పూర్తిగా చల్లారిపోయింది. మనం డైరెక్ట్గా ఎలా అయినా తినేయచ్చు. నీకు ఇష్టమైన కర్రీ వేసుకొని, లేకపోతే ముద్దలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముద్ద చేసుకుందాము. మనం 40లో అడుగు పెడుతుంటే చాలా హెల్తీ ఫుడ్ తినాలండి. చూసారు కదా, ఇలా ముద్ద అవ్వాల్సిన అవసరం కూడా లేదు మీకు. డైరెక్ట్గా పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే జొన్న రవ్వ రెసిపీ రెడీ అయిపోయింది. మనం పప్పుతో అయినా ఏ కర్రీతో అయినా కూడా తినేయచ్చు, చాలా బాగుండిద్ది. ఆ కర్రీ ఈ కర్రీ అని ప్రత్యేకించి ఏమీ లేదు. రోజు మీరు ఇంట్లో చేసుకునే వాటితో, ఇంట్లో చేసుకునే ఏ కర్రీ ఉంటే ఆ కర్రీతో తినేయచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా, హెల్తీగా, రుచిగా మీరు చేసుకొని ఎంజాయ్ చేయండి.